Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా అన్నయ్య పాప బర్త్డే అనమాట. అక్కడికైతే వెళ్తున్నాము. బర్త్డే ఎలా సెలబ్రేట్ చేస్తారు ఏటనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, మా అన్నయ్యల ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. బర్త్డే బేబీని రెడీ చేస్తున్నారు. అసలు ఏడ్ చేస్తుంది, తనకి కొత్త చెవులు పెడుతున్నారు అనమాట. నొప్పి వచ్చేస్తుందని ఏడుస్తుంది. అనిత హాయ్ చెప్పు. హాయ్. అప్పుడు నవ్వుతుంది.
ఉమ్.
నా బర్త్డే అని చెప్పు. అవునా?
నీ పేరేం పేరు చెప్పు అది కూడా.
మొఖం తిప్పేసుకుంటా.
ఏ ఊర్లో పుట్టిందో చెప్పు.
చూడండి, పాపనైతే ఇలా రెడీ చేశారనమాట. డ్రెస్ అయితే చాలా బాగుంది కదా, మెరూన్ కలర్ అవుట్ఫిట్ నాకైతే నచ్చిందనమాట. డెకరేషన్ అయితే ఇలా చేశారనమాట. మన ఇంట్లో వాళ్ళే చేశారనమాట డెకరేషన్ అంతానా. ఈ స్టార్స్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మా అన్నయ్య అయితే డెకరేషన్ సెట్ చేస్తున్నాడు అనమాట. కేక్ కటింగ్ చేయడానికి అన్నీ సెట్ చేస్తున్నారు. ఇక్కడ పిల్లలందరూనేమో స్ప్రే బాటిల్స్ అవి ఇవి పట్టుకొని కూర్చున్నారనమాట రెడీగా కొట్టడానికి. మాకు ఏ ఫంక్షన్లో అయినా పిల్లలే అట్రాక్షన్ అనమాట. కొంచెం హడావిడి చేస్తారు. బర్త్డే బేబీ అయితే రెడీ అయిపోయింది, కానీ ఇంకా పెద్దవాళ్ళు రెడీ అవ్వలేదన్నమాట. అందుకోసమని ఈ లోపు కొన్ని ఫొటోస్ తీద్దామని స్టిల్స్ అయితే తీస్తున్నారనమాట. ఫోటోగ్రాఫర్ చెప్తున్నారనమాట, అలా పెట్టు ఇలా పెట్టు అనేసి. చిన్న పాప కదా, తనకి సరిగ్గా అర్థం కావట్లేదు. మొత్తానికైతే బాగానే పెట్టిందనమాట రెండు మూడు స్టిల్స్.
ఏయ్ నవ్వాలి. Ready ready ready.
Smile.
ఇంకా డౌన్ డౌన్. నవ్వాలి నవ్వాలి నవ్వాలి. Ready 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 ready. Hello, one more one more smile please. Open smile, big smile, big smile. Open open open. Very good.
ఇప్పుడు కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయింది.
త్వర త్వర త్వరగా దగ్గర రా, మీరు దగ్గర రండి, త్వరగా. Get fast. Hello, చూడాలి చూడాలి.
హ్యాపీ హ్యాపీ కచ్చి
మొత్తం అందరూ ఒకసారి పడండి.
happy birthday to you, happy happy birthday to you Hanvi.
మీరు చేయి తీయండి, చేయి తీయండి.
వేసేయండి, ఫ్యాన్ వేసి ఫ్యాన్ వేసేయండి త్వరగా.
ఇటు చూడండి మేము. హన్వి ఇక్కడ ఫోటో వైపు చూడాలి.
అనేది మీరు మీరు పెట్టండి, మీరు పెట్టండి, మీరు పెట్టండి పాపకి. రెడీ రెడీ. ఏ చిను చిను చిను, చేతన్ చేతన్ చేతన్.
చేతన్
ఇక్కడ చూడండి, మా చిన్నొదిన హాయ్ చెప్తుందనమాట. ఇంకా నెక్స్ట్ మా అమ్మమ్మ మా తాతయ్య వచ్చారనమాట. ప్రీవియస్ వీడియోస్లో చూశారు కదా, వీళ్ళు కూడా అక్షంతలేసి ఫోటో తీసుకుంటున్నారనమాట. ఇంకా నెక్స్ట్ మా కలక్కాలు వచ్చారు. వీళ్ళు కూడా నాకు అక్క మామయ్య అవుతారనమాట. బర్త్డే బేబీకి కూడా మేనత్త మేనమామ అనమాట.
తులసి తులసి
తుడుచుకోరే,
మొహం తుడుచుకో.
పిన్ని తులసిని పిలండి.
మొహం ఒత్తుకోరా, చెమట చెమట ఉంది.
బర్త్డే బేబీకి పెట్టు కలక్క, బర్త్డే బేబీకి పెట్టలేదే.
తులసి ఏమ్మా తులసి
దగ్గర ఉండి ఒకసారి.
నానా ఫోటో చూడు, ఫోటో చూడు.
Okay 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 face కుడి పక్క డౌన్ చేయి, డౌన్ చేయి. Okay
పడే
okay okay okay
Ramayya.
okay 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 మీరు మీరు
నెక్స్ట్ ఏమో మా చిన్నన్నయ్య మా చిన్న వదిన అనమాట. మా వదిన మా అన్నయ్యకి తల సరి చేస్తుంది చూడండి. అదిగోండి చూడండి ఎలా సరి చేస్తుందో, ఫోటో బాగా పడాలనేసి. వీళ్ళేమో బర్త్డే బేబీకి పిన్ని బాబాయ్ అవుతారనమాట. ఇక్కడ ఫైనల్గా చూడండి పిల్లలందరం కలిసి ఫోటో తీయించుకుంటున్నాము. వీళ్ళందరూ కూడా మేనత్తలు మేనమామల పిల్లలు అనమాట.
ఓకే, అలా అంతా చూడండి, చిన్ డౌన్.
అది పెట్టుకోలేట్టుగా.
అదే ఫోజ్ అంతే, మాట్లాడలేదు.
కేక్ రాసారా?
Anvitha once again hello, wait wait wait, one more hello.
నవ్వండి నవ్వండి అందరూ.
బాగుంది.
Okay super, బాగుంది,
మా మా వాడిని ఎవరు?
అరే పాప నాన్న ఉండు.
అరే అల్లు
ఓకే చూడండి మ్యామ్. ఏ అన్విత అన్విత
మా వాడు హనుమాన్ స్టిల్ ఇస్తారు, చేస్తావా?
నేను అడిగేసానా?
అన్విత, ఏ చిన్న మేడం మీరు చూడండి.
మా వాడు హనుమాన్ స్టిల్ ఇస్తారు, చేస్తావా? Photo photo photo.
Okay
ఉండరా, ఆడ హనుమాన్ స్టిల్ పెడతాడు చూడు. ఒరే హనుమాన్, హనుమాన్ స్టిల్ నువ్వు చేతనా?
ఇంకెవరున్నారు?
హనుమాన్, హనుమాన్ స్టిల్ నువ్వు. హనుమాన్ నవ్వు, ఫోటోకి నవ్వు, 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 నవ్వు.
one more one more Anvitha, face down face down face down.
ఆడు ఎలా ఉంటే అలా తీస్తే పర్లేదు, ఆడు ఎలా ఉంటే పర్లేదు.
Okay అయిపోయింది అన్న, తీసాను.
దారా కృష్ణ.
ఫైనల్లీ మా వదినలు ఇద్దరు ఫొటోస్ తీయించుకుంటున్నారనమాట. స్టిల్స్ ఇస్తున్నారు చూడండి, నవ్వేస్తున్నారు పాపం. వీళ్ళిద్దరూ తోటికోడళ్ళు అనమాట, అక్క చెల్లెల్లాగానే ఉంటారు. ఇంట్రెస్ట్గా తీయించుకుంటున్నారు ఫొటోస్.
One more madam, one more.
Hi చెప్పాలి ఇక్కడ, హాయ్ చెప్పండి.
ఇది ఓకే, ఇటు వచ్చి అక్క.
నువ్వేస్తావు మీమ్స్, మీరు రాడ్ కాబట్టి.
ఇంకా మా వదినాలకి స్టిల్స్ ఇచ్చి విసుగొచ్చిందనమాట. ఇంకా అయిపోయింది ఫోటోషూట్. ఇంకా నెక్స్ట్ అయితే మా హన్వితకి ఇంకో డ్రెస్ చేంజ్ చేశారు. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది కదా. ఇదన్నమాట బర్త్డే పార్టీ అయితే అయిపోయింది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.